హాయ్, హలో, నమస్తే. కోడి పందాలు వెయ్యకూడదు అని సాక్షాత్తు కోర్టులు తీర్పులు ఇచ్చినా సరే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో అఫీషియల్గా కోడి పందాలని బ్యాన్ చేశారు. అయినా సరే అఫీషియల్గా బ్యాన్ చేశారు. అయినా సరే కోడి పందాలని అడ్డుకోవటంలో ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ కోడి పందాలు ఎందుకు బ్యాన్ చేశారో ఎవరికి తెలియదు. బహుశా కోడుల గురించి ఎవరు ఆలోచించుంటారు. ఎందుకంటే ఆదివారం వస్తే అందరు దాన్ని కోసుకొని తినేది దాన్నే. కాబట్టి కోడికి ఏమన్నా అయింది, కోడికి కత్తి పెట్టి ఫైటింగ్ చేపిస్తున్నారు, హత్య జరిగిద్ది, అంత సానుభూతి కోడి మీద ఎవరు ఉండదు. ఓకే, ఎందుకంటే అది ఆదివారం తీసుకెళ్ళి వేసేది దాన్నే. కాబట్టి కోడి గురించి ఎవరు ఆలోచించరు. కానీ బహుశా కోడి పందాల దగ్గర గొడవలు అవుతాయని, లేదంటే కొట్టుకుంటారని, లా అండ్ ఆర్డర్ దెబ్బతినిద్దామని, ఒకవేళ ఏ రీజన్ అయినా సరే కోడి పందాలు నిషేధించారు ఆంధ్ర తెలంగాణలో. ఓకే, కోడి పందాలు నిషేధించేయమని చెప్పేసి Sankranthi పండగ వచ్చినప్పుడు అంతకుముందు పోలీస్ వాళ్ళు ప్రెస్ నోట్లు ఇచ్చారు. ప్రభుత్వం కోడి పందాలు నిషేధించాము, ఎవరైనా కోడి పందాలు ఇస్తే ఖబర్దార్ అని చెప్పేసి ప్రెస్ నోట్లు ఇచ్చారు. కానీ గల్లీ గల్లీకి ఒక Kodi Pandem వేశారు. ప్రతి ఊరిలో కోడి పందాలు జరిగాయి. ముఖ్యంగా ఈస్ట్ వెస్ట్ గోదావరిలో కోడి పందాలు అయితే ప్రతి గ్రామంలో జరిగాయి. మీరు ఏదైతే నిషేధించారో అవి జరిగితే వాళ్ళని అరెస్ట్ చేయరా? అరెస్ట్ చేయరా? సరే, ఆధారాలు లేవు అంటారు. ఆధారాలు ఎందుకు లేవు? సోషల్ మీడియాలో తిరుగుతున్నాయిగా. కోడి పందాలు జరిగిన ప్రతి ఒక్కటి కూడా ఎవడో ఒకటి తీసుకే ఫేస్బుక్లో, ట్విట్టర్లో పోస్ట్ చేసి తిరుగుతున్నప్పుడు ఇప్పుడు వాళ్ళని అరెస్ట్ చేయొచ్చుగా? చెయ్యరు. ఎందుకంటే ఎందుకు అరెస్ట్ చేయరంటే కోడి పందాలు పెట్టిన వాళ్ళల్లో మొత్తం కూడా ప్రభుత్వానికి సంబంధించిన పార్టీ వాళ్ళే ఉన్నారు. తెలుగుదేశానికి సంబంధించిన, జనసేనకి సంబంధించిన, బీజేపీ వాళ్ళకి సంబంధించిన కనుసన్నల్లో కోడి పందాలు జరిగాయి. కాబట్టి వాళ్ళ కనుసన్నల్లోనే కోడి పందాలు జరిగాయి. వాళ్ళ ప్రభుత్వం అండ ఉంది. ప్రభుత్వం అఫీషియల్గా కోడి పందాలు ఏదైతే కోర్టు నిషేధించిందో, ఏదైతే పోలీస్ స్టేషన్లో నిషేధించారో వాటిని దగ్గరుండి జరిపించారు కూటమి ప్రభుత్వం వాళ్ళు. కాబట్టి ఇంకెవరు అరెస్ట్ చేస్తారు? ఊరికే మా ప్రజల్ని మభ్యపెట్టడానికి స్టేట్మెంట్లు ఇచ్చారు. ఓకే, మీరు కోడి పందాలు వేయకూడదని చెప్పి స్టేట్మెంట్ ఇప్పించి దగ్గరుండి జరిపారు వీళ్ళు. కోట్ల రూపాయలు పందాలు జరిగాయి. అది ఇంకోసారి కోడి పందాలు తప్పు ఒప్పు అనేది నేను దాన్ని జడ్జ్ చేయలేను. ఎందుకంటే ఆ కోడిని ఆదివారం వస్తే వేసేస్తారు దాన్ని. ఓకే, ఇంక దాన్ని దయాదాక్షిణ్యం ఏమి ఉండదు కదా. మరి కోడి మీద జాలి అయితే నాకు లేదు, మీ ఎవరికి ఉండదని నాకు తెలుసు. ఓకే, బట్ కాకపోతే ఏంటంటే ఆ కోడి మీద జాలి కాదు, కానీ ఈ లా అండ్ ఆర్డరు పందాలు అంటే, పందెం అంటే ఇక్కడ మనీ బెట్టింగ్ జరిగిద్దా? It comes under illegal బెట్టింగే కదా. బెట్టింగ్ అనేది ఇల్లీగల్ కదా, దానికి పర్మిషన్ ఉండాలి. బెట్టింగ్ చేయాలంటే పర్మిషన్ ఉండాలి. I mean ప్రభుత్వాలు పర్మిషన్ ఇవ్వాలి. పండగ రోజు కల్చర్ పేరుతోటి ఇన్ని వేల కోట్ల రూపాయలు బెట్టింగ్ జరిగినప్పుడు మరి దాన్ని ప్రభుత్వానికి సాక్షాత్ ఆధారాలు దొరికినప్పుడు వాటెవరిని మీరు అరెస్ట్ చేయరు. సరే, మరీ అన్యాయంగా ఇంకోటి ఏంటంటే కోడి పందాల దగ్గర పార్కింగ్ సెంటర్లు పెట్టి కోట్ల రూపాయలు దన్నుకున్నారట. కోడి పందాలు వేస్తారు కదా, కోడి పందాలు చూడటానికి వస్తారు కదా, బైక్ పార్కింగ్లు, కారు పార్కింగ్లు అని చెప్పి ఒక పార్కింగ్లు పెట్టి ఒక్కొక్క కారుకి 200 రూపాయలు పార్కింగ్ అంట. కోళ్ళు ఎంతసేపు తనుకుంటాయి అంటే, కోడి పందాలు వేస్తారు అంటే ఎంతసేపు తనుకుంటే మహా అయితే గంట 2 గంటలు, సరే హాఫ్ డే జరిగింది అనుకోండి. ఏదైనా సరే కార్ పార్కింగ్ పెట్టి కార్ పార్కింగ్ 200 రూపాయలు ఒక్కొక్క కారుకి 200 రూపాయలు కలెక్ట్ చేశారట చూడటానికి వచ్చిన వాళ్ళని. ఇక బైకులకి ఎంత తీసుకున్నారు? ఈ డబ్బులన్నీ ఎవరు కలెక్ట్ చేశారు? కారు పార్కింగ్ ఎవరు కలెక్ట్ చేశారు? కోడి పందాలు వేసింది ఎవరు? బెట్టింగ్ వేసింది ఎవరు? ఇవన్నీ ఇల్లీగల్ కాదా? ఇవన్నీ ఇల్లీగల్గా జరిగినవి కాదా? వీటన్నిటికీ ఆధారాలు పోలీసులకు దొరకలేదా? పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేయరా? వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయరు? ఎందుకు అరెస్ట్ చేయరంటే వాళ్ళే జరిపారు కాబట్టి వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేస్తారు? వాళ్ళే దగ్గరుండి జరుపుతారు. వాళ్ళే వాళ్ళ యొక్క తెలుగుదేశం వాళ్ళు వాళ్ళే ఉంటారు కదా. ఇప్పుడు ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు ఈ యొక్క పందాల్లో వాళ్ళే ఆర్గనైజ్ చేస్తారు. They will be organisers. వాళ్ళే ఆర్గనైజ్ చేసి వాళ్ళే డబ్బులు తీసుకొని వాళ్ళే స్కాములు చేసి చివరికి పార్కింగ్ దగ్గర డబ్బులు కూడా స్కాములు చేసేస్తే పండగ రోజు ఇదొక నిన్న న్యూస్ చేసాం. జగన్మోహన్ రెడ్డి గారు పండగ Sankranthi పండగ అప్పుడు అమ్మఒడి ఇచ్చేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అమ్మఒడి ఇచ్చేవాళ్ళు. అమ్మఒడి ఇచ్చినప్పుడు అందరు వెళ్ళి కొత్త బట్టలు కొనుక్కునేవాళ్ళు. గత జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న 5 సంవత్సరాల్లో ఎప్పుడెప్పుడైతే Sankranthi పండుగ వచ్చేదో అమ్మఒడికి సంబంధించిన కొంత డబ్బులు తల్లుల అకౌంట్లో వేసాడు కాబట్టి సరే పిల్లలకి ఫీజు తర్వాత కట్టుకుందామనైనా ఏదైనా సరే తల్లుల అకౌంట్లో డబ్బులు Sankranthi టైంలో అందరూ వెళ్ళి కొత్త బట్టలు, కొత్త పండుగలు, పిండి వంటలు. It became a festival for women in during Jaganmohan Reddy's government Amma Vodi ప్రోగ్రామ్కి. ఇప్పుడు వీళ్ళకి అమ్మఒడి లేదు, ఏం లేదు. ఈ సంవత్సరం వాళ్ళ బట్టలు కొనుక్కోవడానికి డబ్బులు లేవు ఎవరి దగ్గర. బట్టలు కొనుక్కోవడానికి డబ్బులు లేవండి ఎవరి దగ్గర. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినట్టు వీళ్ళేమి ఇవ్వలేదు కదా.
ప్రభుత్వ ఉద్యోగులకి ఏదో పాత బకాయిలు చెల్లించి వాళ్ళు ఇవ్వాల్సిన చెల్లించి వీళ్ళేదో ఫ్రీగా ఇచ్చినట్టుగా good news to government employees, good news bonus, ఏది that is not bonus right? Good news to government employees, Sankranti gift. అది గిఫ్ట్, వాళ్ళకి రావాల్సిన జీతాలు వాళ్ళకి ఇచ్చి మీరు అది గిఫ్ట్ అంటారా, వాటిని బోనస్ అంటారా? సరే, ఏదో వాళ్ళు పేపర్ స్టేట్మెంట్లు ఇచ్చుకున్నారు, ఇదిగో గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఇచ్చాము అని. సరే, వాళ్ళు ఏదో బతికిపోయి ఉంటారు గవర్నమెంట్ ఎంప్లాయీస్. బట్ సాధారణ మహిళలు ఏదైతే ఉన్నారో, జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు అమ్మఒడి ప్రోగ్రామ్ వేసి అది కొద్ది కలకలలాడేది Sankranthi ఫెస్టివల్. కొత్త బట్టలు కొనుక్కోవడానికి డబ్బులు కూడా లేకుండా చేశారు ఈ ప్రభుత్వం. ఓకే, బట్ లిక్కర్ మాత్రం విపరీతంగా అమ్మేశారు. కొత్త బట్టలు కొన్నా లేకపోయినా లిక్కర్ మాత్రం ముఖ్యంగా జనవరి 1వ తారీఖు లేదో భోగి రోజు ఏదో ఒకటి 14 గంటల్లో రికార్డు స్థాయిలో, 14 గంటల్లో రికార్డు స్థాయిలో మద్యం తాగారట. 60 లక్షల బాటిల్స్ వితిన్ 14 అవర్స్, వితిన్ 14 అవర్స్ 60 లక్షల బాటిల్స్ అమ్మారట. అది సంగతి. సో లిక్కర్లో దోపిడీ, కార్ పార్కింగ్ దోపిడీ, పందాల్లో దోపిడీ, Kodi Pandem వేశారు, వాళ్ళే ఆర్గనైజ్ చేశారు. మరి ఆ గెలిచిన కోడికి ఎంత ఇచ్చారు, ఆ పోగొట్టుకున్న వాడికి ఎంత తీసుకున్నారు, అదొక పెద్ద బెట్టింగ్ ఇల్లీగల్ మాఫియా అది. ఆ మాఫియా ఇల్లీగల్ బెట్టింగ్ చేశారు. ఓకే, మరి పోలీసులు చూస్తూనే ఉన్నారు. పోలీసులు వాళ్ళని ఏమనలేదా, అరెస్ట్ చేయలేదా మనకైతే తెలియదు. పోనీ అదేమైనా ప్రజలకి ఏమైనా పండగ చేసుకోవడానికి డబ్బులు ఇచ్చారంటే జగన్ గారి లాగా వాళ్ళు బట్టలు కొనుక్కోవడానికి డబ్బులు లేవు మహిళలకి. అది పరిస్థితి. Thank you.